పటాన్చెరు మండలం రామేశ్వర బండ శివారు ఓఆర్ఆర్ రహదారిపై జరిగిన రోడ్డు ప్రమాదంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్యనందిత వాహనం ముందు వెళ్తున్న వేరే వాహనాన్ని ఢీకొట్టినట్టుగా ఉందని సంగారెడ్డి అడిషనల్ ఎస్పి సంజీవరావు తెలిపారు. దర్గాలో పూజలకు వెళ్లి పాపని దిగబెట్టి తిరిగి అల్పాహారం కోసం వెళ్తుండగా ఘటన జరిగిందన్నారు. సీటు బెల్ట్ కూడా పెట్టుకున్నట్లే ఉందని తెలిపారు. ఈ ఘటన అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నామని, అన్ని వివరాలు త్వరలోనే చెప్తామని వెల్లడించారు.
ఈరోజు ఉదయం సుల్తాన్పూర్ టోల్ గేట్ దాటిన తర్వాత ఓఆర్ఆర్ పైన ఒక కార్ యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో మన కంటోన్మెంట్ గౌరవ ఎమ్మెల్యే గారు లాస్య నందిత గారు చనిపోవడం జరిగింది. డ్రైవర్ ఆకాష్కి ఫ్రాక్చర్ ఇంజరీస్ అయినా అతను ప్రస్తుతం హాస్పిటల్లో ఉన్నారు. యాక్సిడెంట్ స్పాట్లో దాంట్లో తెలిసిన అంశాలు ఏంటంటే, ఎమ్మెల్యే గారు వాళ్ళ ఫ్యామిలీతో ఒక దర్గాకి వెళ్ళారు. దర్గా పూజ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి రిటర్న్ వెళ్ళిపోయినారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఎమ్మెల్యే గారికి మళ్ళీ ఈ సంగారెడ్డి పరిధి దగ్గర ఆ టిఫిన్ చేయడానికని అల్పాహారానికని మళ్ళీ బయలుదేరినారు. ఆ టైంలో ఎగ్జాక్ట్ ఫైవ్ ట్వంటీ అవర్స్లో డ్రైవర్ బండి స్పీడ్లో ఉంది, తర్వాత ముందు పోయిన బండికి చిన్నగా హిట్ ఇచ్చినట్టు కనపడుతుంది. కంట్రోల్ కాక లెఫ్ట్ సైడ్ రైలింగ్కి వెళ్ళేసి గుద్దుకోవడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. ఫ్రంట్ సీట్లో కూర్చున్నందువల్ల ఎమ్మెల్యే సివియర్ ఇంజరీస్ అయింది, spot dead. Issue five twenty five twenty five మధ్య జరిగింది తెలుస్తుంది. ఇమీడియట్గా హైవే పెట్రోల్ వాళ్ళు, లోకల్ పోలీస్ వాళ్ళు వెళ్ళి ఎమ్మెల్యే గారిని లోకల్ హాస్పిటల్ షిఫ్ట్ చేయడం జరిగింది. హాస్పిటల్ వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చనిపోవడం జరిగింది. డెడ్ బాడీ మనం ఫోరెన్సిక్ డాక్టర్స్ పిఎం చేసేసి అంత్యక్రియల గురించి బాడీ హ్యాండ్ ఓవర్ జరిగింది. ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అన్ని అన్ని రకాల ఎక్స్పర్ట్స్తోని వెహికల్ని సీన్ని ఎగ్జామిన్ చేపిస్తున్నాం. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఒక రెండు రోజుల్లో పూర్తి అంశం చెప్తాం.
ఆవిడ బెల్ట్ పెట్టుకున్నారు, సీట్ బెల్ట్ లేదా?
సీట్ బెల్ట్ పెట్టుకున్న పెట్టుకున్నట్లు ఊడిపోయినట్టు కనపడుతుంది. తర్వాత బెలూన్స్ కూడా ఓపెన్ అయినాయి. Hundred one hundred one twenty స్పీడ్లో ఉంది వెహికల్.
ఏదైనా ఏదైనా వెహికల్కి యాక్సిడెంట్ చేసినట్టుగా గుర్తించారా సార్ ఏమన్నా?
అంటే ఆ టైం కొన్ని వెహికల్ పోయినాయి, కొన్ని టిప్పర్లు పోయినాయి, సిరీస్ ఆఫ్ వెహికల్స్ వెళ్ళినాయి అన్నట్టు. బహుశా అక్కడ చూస్తాం, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తాం అది ఏ వెహికల్కి చిన్నగా తగిలింది అనే విషయం కూడా తెలుస్తుంది. వేరే వెహికల్ ఈ వెహికల్కి తగలే యాక్సిడెంట్లో.
అంటే.
అన్నీ అవన్నీ ఒకటి clear case of accidental death. వేరే ఘటనలు అక్కడ తావలేదు.